వచ్చింది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
ప్రియులారా, గురుత్వ అంతస్తుకు చేరుకోవడం అనేది అంత ఆషామాషి మాత్రం కాదు. దేవుడు ఎన్నుకోవాలి, అభిషేకించాలి. అందుకనే దేవుడు యేసు ప్రభు అలా వెళుతున్నప్పుడు సుంకపు మెట్టు కింద కూర్చున్నటువంటి, డబ్బులు లెక్క పెడుతున్నటువంటి లేవిని దేవుడు పిలుస్తున్నాడు. ఇదిగో లేవి, నన్ను అనుసరించుము అనగానే ఆయన అన్ని విడిచిపెట్టేసి ప్రభుని వెంబడించాడంట. వెంబడించిన తర్వాత మనం చూస్తున్నాం ప్రియులరా, ఆయన చేసినటువంటి పని ఏంటంటే, దేవుడు పిలుపును పొందిన తరువాత ఆయన గొప్ప విందు చేశాడని దేవుని వాక్కు సెలవిస్తుంది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
లూకా శుభవార్తలో ఐదవ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాము. ఇరవై ఎనిమిదవ వచనములో మనం వింటూ ఉన్నాం ప్రియులరా, అతడు అంతయు విడిచిపెట్టి లేచి ఆయనను అనుసరించెను. లేవి తన ఇంటి వద్ద ఏం చేశాడు? గొప్ప విందు చేశాడు. ఎవరిని పిలిచాడంట విందుకి? యేసయ్యని పిలిచాడట. అనగా యేసుతో పాటు విందులో పాలు పంచుకుని దేవుడు తనకిచ్చిన పిలుపును ఒక పండగలాగా చేశాడట. ఎవరు? లేవి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ప్రియులారా, దేవుడిచ్చినటువంటి యాజకత్వం ఏం చేయాలట? క్రీస్తుతో పాటు విందు చేయడానికి దేవుడు పిలిచాడు. ఒక గురువు ఎందుకు అవుతాడంట? గురువు కలలు కంటాడు. ఏంటంట? ఒకరోజు నేను దివ్య బలి అర్పించాలి, పూజా బలి అర్పించాలి, దివ్య బలి పూజ అర్పించాలన్నటువంటి కోరిక దేవుడు పిలుపులోనే ఉంటుందన్నమాట. మత్తయిని దేవుడు పిలిచినప్పుడు అనుకున్నాడు, యేసయ్యతో పాటు విందు ఏర్పాటు చేశాడు. అంటే యేసుతో పాటు మనందరం కూడా విందులో ఉన్నాం. ఈరోజు జిల్లెల శేఖర్ ఫాదర్ గారు గురువైనప్పుడు మనందరూ విందు చేస్తున్నాం. ఏమింది ఇది? స్వర్గీయ బలి విందు, కృతజ్ఞతా బలి. ఇది ప్రధానమైనది. ఒక గురువుగా అభిషేకించబడినటువంటి వ్యక్తి ఆయనకి పిలుపు ఉందా లేదా తెలుసుకోవాలంటే బలి పూజలో ఎంత భక్తితో ఆ గురువు పూజ చేస్తున్నాడు, ఎంత ఆ బలి అందు, ఆ పూజా బలి అందు ఎంత తీక్షణత లేదంటే ఆ ఆసక్తి ఉన్నదో దానిని బట్టి అతడు నిజంగా గురువు అవుతాడా లేదా మనం చెప్పగలం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
తండ్రి వందనం, యేసువా వందనం.
తండ్రి వందనం, యేసువా వందనం.
అయితే ఎక్కువ సమయం నేను పొడిగించట్లేదు, కానీ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి చాలా వేగముగానే మనం తీసుకుని వెళదాం. దేవుడు ఎన్నుకుంటాడంట. ఎన్నుకున్నటువంటి గురువులను ఏం చేస్తాడట? అభిషేకిస్తాడు. ఏం చేస్తాడు?
ఎన్నుకుంటే సరిపోదు. ఎన్నుకున్నటువంటి గురువులను, ఎన్నుకున్నటువంటి వ్యక్తులను ఆయన ఏం చేస్తాడట? అభిషేకిస్తాడు. ఇది ప్రత్యేకమైనటువంటి వరము. Praise the lord. ఈరోజు మనము మొదటి రెండవ పఠనంలో మనం చదివినటువంటి విషయంగా ప్రతి ప్రధాన యాజకుడు ప్రజల నుంచి ఎన్నుకొనబడి వారి పక్షమున దేవుని సేవ ఎందును పాపముల పరిహారమునకై కానుకలను బలును అర్పించుటకు నియమించబడును. ప్రియులరా, ఇది దేవుడు ఎన్నికలో ఉన్నటువంటి మరి ప్రత్యేకమైన, ఎవరికి పడితే వాళ్ళు గురువులు అయిపోవాలంటే కుదరదు. Praise the lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
చాలా మంది ఫాదర్లు అవ్వాలనుకున్నారు కానీ అవ్వలేకపోయారు. Praise the lord. ఇది దేవుడి చేత ఎన్నుకోబడినటువంటి ఎన్నిక లేకుండా ఎవరంతటికి వారే యాజక పదవిని ఎవరంతటికి వారే పొందలేరని దేవుని వాక్కు స్పష్టముగా మనకి సెలవిస్తుంది.
Praise the Lord.
Praise the lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
మనలో చాలా మంది ఉన్నారు, చాలా మంది యూత్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరిలో దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఆయన ఎన్నిక చేసిన వారిని ఏం చేస్తాడట? అభిషేకిస్తాడు. ఏం చేస్తాడు? అభిషేకం. అందుకని ఈరోజు సువిశేషంలో ఫాదరు చాలా చక్కగా పాడి ఉన్నారు. ఏమని? లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో మనం చూస్తున్నాము. ప్రభువు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు శుభవార్తను ప్రకటించడానికి ఆయన నన్ను అభిషేకించాడు. Praise the lord. ఎందుకట గురువులు దేవుడు అభిషేకించేది? పేదలకు ఏం చెప్పాలి? సువార్త చెప్పాలి. ఫాదర్ గారు అయింది ప్రధానమైనటువంటి బాధ్యత ఏమనగా దేవుని సువార్తను ప్రకటించవలసిన బాధ్యత గురువుల మీద ఉంది. గురువులు తిని నిద్రపోతే కాదట, వాళ్ళు అనుదినము కూడా దేవుని వాక్యాన్ని ప్రజలకు బోధించాలి. ఇది చాలా ప్రధానమైనటువంటి బాధ్యత. ఈ ఒక గురువు గనుక వాక్యాన్ని బోధించకపోతే, చాలా మంది ఆత్మలు నశించిపోతే గురువు దానికి లెక్క చెప్పవలసిన బాధ్యత వస్తుంది. Praise the lord. Hallelujah.
Hallelujah.
అందుకనే గురువులందరూ కూడా బైబుల్ని ప్రేమించి, పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమించి చదివి ప్రజలకు అర్థమయ్యే రీతిలో, ఏ రీతిలో, ఏ రీతిలో అర్థమయ్యే రీతిలో బోధించాలి.
అర్థమయ్యే రీతి.
గురువులకు ఇవ్వబడినటువంటి వాక్యం ఇదే. మొట్టమొదటి అధికారము, మూడు రకాల పరిచర్య దేవుడిస్తున్నాడు. ఎందుకు అభిషేకం అంటే, ఆయన ఇదిగో సమూయేలుతో ప్రభు చెప్తూ ఉన్నారు, ఇదిగో దావీదును రాజుగా అభిషేకించమన్నాడు. ప్రియులారా, ఇరవై మూడవ తారీఖు నాడు మీలో కొంతమంది వెళ్ళినట్టున్నారు. ఎంతమంది వెళ్ళారు నాకు తెలియదు, కానీ ఆ అభిషేకానికి వెళ్ళారు. ఆ రోజు మెత్రానుల చేత అభిషేకించబడి పరిశుద్ధాత్మ చేత నింపబడినది. ఎందుకంటే మూడు రకాల పరిచర్యల కొరకు. ఎన్ని రకాలు? మూడు రకాలు. మొదటి పరిచర్య. ప్రియులారా, చాలా మంది ఏమంటారంటే ఫాదర్ గారులకి ఏముందండి, ఫాదర్ గారు చాలా మంది మనలో కూడా మనం అడుగుతుంటాం, తెలుసో తెలియక అడుగుతుంటాం, ఏమని, మీకు ఎంత జీతం వస్తుంది ఫాదర్ అంటారు. ఎంత జీతం? జీతం వస్తుందా మాకు? జీతం వస్తుందా? వస్తుందా? రాదు. కానీ దేవుడు అన్ని వసగుచున్నాడు. అందుకనే మత్తయి శుభవార్తలో ఇరవై ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నాం, మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడండి లోకానికి? సేవ చేయడానికే కానీ సేవ చేయించుకోవడానికి రాలేదు అని దేవుని వాక్కు స్పష్టంగా సెలవిస్తుంది. ప్రియులారా, గురుత్వం అనేది ఒక పరిచర్య, ఒక సేవా జీవితము, పరిచర్య జీవితము. అయితే అప్పుడప్పుడు మీకు అనిపిస్తుంది, మేము గురువులు చూస్తున్నామండి, మరి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా జీవిస్తున్నారు కదా అని అనుకోవచ్చు. అది అది వ్యక్తిగతమైనది. కానీ గురువులందరూ కూడా ఎందుకు అభిషేకించబడ్డారంటే ఈ అభిషేకం ద్వారా అధికారం వస్తుంది. ఏమొస్తుంది? అధికారం. ఏ అధికారం వస్తుంది? సువార్త అభిషిక్తులైనటువంటి గురువులందరికీ దేవుడు ఈ యొక్క అభిషేకాన్ని ఇస్తున్నాడు. అందుకనే ఈరోజు నేను ఇక్కడ ఒక మరియదాస్ ఫాదర్గా నిలబడ్డాను. నేను నా చిన్నప్పుడు కానీ పెద్దప్పుడు కానీ గురువు అవ్వాలనే కోరిక అసలు నాకు ఎప్పుడు కూడా రాలేదు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనము.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం.
వాక్యాన్ని చదివేవాడిని కాదు, బైబిల్ చదివేవాడు కాదు, నమ్మేవాడిని కాదు. కానీ దేవుడు అభిషేకించిన తర్వాత మొట్టమొదటి బాధ్యత ఏంటట? సువార్తను సువార్తను వాక్యాన్ని బోధించాలి.
ప్రకటించడం,
అందుకనే పౌలు గారు అంటున్నారు, సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ, నాకు శ్రమ. ఒక ఆత్మ నశించిపోతే నాకు శ్రమ. గురువులు మరి దేని మీద దృష్టి పెట్టాలంట? మొట్టమొదటి పరిచర్య ఏమనగా సువార్త పరిచర్య. ఏ పరిచర్య? Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, ఆ వాక్యాన్ని వినాలి, ఆ వాక్యాన్ని మనం స్వీకరించాలి. గురువు నోటిలో నుంచి వాక్యాన్ని దేవుడు పెడతాడట. వాక్య పరిచర్య ద్వారా అనేక మంది ఆత్మలు రక్షించబడాలంటే వాక్యాన్ని బోధించాలి. Praise the Lord.
Praise the Lord.
రెండవది ఏంటట? హెబ్రీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తున్నాం ఏంటంట, ప్రజల పక్షమున ప్రార్థన చేసేవాడే గురువై ఉండాలి. ఫాదర్ను చూడగానే మీరు ఏం అడగాలి? ఏం అడగాలి?
మా కోసం
ప్రార్థన అడగాలి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఫాదర్ను చూడగానే ఫాదర్ ప్రార్థన చేయండి అని అడగాలి, బ్లెస్సింగ్స్ అడగాలి. ప్రియులారా, ఈ చెయ్య అభిషేకించబడినటువంటి అధికారము చెందినటువంటి ఒక పవిత్రమైన హస్తాలు, క్రిస్మా తైలముతో అభిషేకించినటువంటివి నూతన గురువుల యొక్క చేతులు మనం ముద్దు పెట్టుకుంటాం. ఎందుకంటే ఈ చేతితో దీవిస్తే అది జరుగుతుంది. Praise the Lord.
Praise the Lord.
దేవుడు దీవెనలు ఇవ్వమని దేవుడు అడిగాడు. అందుకనే మీరు ఎప్పుడైనా గురువులు సంపాదించినప్పుడు ఏమంటారు? ఫాదర్ కొద్దిగా ఏమండి బ్లెస్సింగ్స్ ఇవ్వండి అంట.
ప్రార్థన చేయండి.
అది పెద్ద ప్రార్థన చేయకపోవచ్చు, చిన్న ఆశీర్వాదం చాలండి. ఆయన గురువు ద్వారా ప్రభు అనేకమైన ఆధ్యాత్మికమైన దీవెనలు దేవుడు మనకి ఇస్తున్నాడు. పెద్ద పెద్ద ప్రార్థన చేయకపోవచ్చు, చిన్న ప్రార్థన చేస్తే చాలు. గురువులను మీరు చూసినప్పుడు మీరు అడగవలసింది ఏంటంటే, ప్రార్థన చేయండి, మాకు దీవెనలు ఇవ్వండి. మరి దివ్య సంస్కారాలను, దివ్య బలి పూజను, పాప సంకీర్తనాన్ని, జ్ఞాన స్నానము, ఇలాగా దివ్య సంస్కారాలు నెరవేర్చడానికి దేవుడు గురువులకు మాత్రమే అధికారం ఇచ్చాడు. Praise the Lord. Hallelujah.
Hallelujah.
అందుకనే బలి పూజలో ఇదిగో ఇదిగో మీరందరూ కూడా మీరు దీన్ని తీసుకుని భుజించండి, ఇది మీ కొరకు అప్పగించబడనున్న నా శరీరము. గురువు చేపెట్టి ప్రార్థన చేసినప్పుడు మీరు నిజముగా పరిశుద్ధులు, సర్వ పవిత్రతకు ఊటై మీరే కనుక మీ పరిశుద్ధాత్మ ద్వారా ఈ కానుకలను పరిశుద్ధపరచ బ్రతిమాలు కొనుచున్నాము. ఈ విధమున ఇవి మా కొరకు మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక అంటే అలా జరిగి తీరుతుంది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఇది గొప్ప అభిషేకము. ఇది గురువుల ద్వారా మాత్రమే మనకు జరుగుతుంది. అనగా బలి పూజ అర్పించడానికి పాప సంకీర్తన సంఘము, జ్ఞాన స్నానముల ద్వారా రెండవ పరిచర్యను దేవుడు మనకి ఇస్తున్నాడు. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం.
తండ్రి వందనం. యేసువా వందనం. ఆత్మదేవా హల్లెలూయా.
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 మొట్టమొదటి పరిచర్య ఏ అధికారము? సువార్త పరిచర్య.
దించడం.
రెండవది బలి పూజ అర్పించే పరిచర్య. మనందరం కూడా బలి పూజకి వెళ్ళినప్పుడు గురువు అలా చేపెట్టి ప్రార్థన చేస్తే అది జరిగి తీరుతుంది. కాబట్టి గురువుల దగ్గర మనం ఏం చేయాలి? ప్రార్థన దీవెనలు మనం పొందుకోవాలి. Praise the lord.
Praise the Lord.
పాప క్షమాపణ అధికారం ఈ ప్రపంచంలో ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఏ మనిషికి ఇవ్వని అధికారాన్ని దేవుడు గురువులకి ఇచ్చాడు. ఏంటి తెలుసా? పాప క్షమాపణ అధికారం. చప్పట్లు కొట్టండి. ఏ ప్రపంచంలో ఏ వ్యక్తికి లేనటువంటి గొప్ప అధికారము పాప క్షమాపణ అధికారము. నేను నిన్ను పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున పాపము నుంచి విముక్తి చెందుతున్నానని ప్రార్థన చేస్తే ఏ ప్రతి పాపాన్ని దేవుడు గురువుల ద్వారా తీసేస్తున్నాడు. పాప క్షమాపణ అధికారాన్ని దేవుడు ఎవరికి ఇచ్చారు?
గురువులకు.
గురువుల ద్వారా ఇచ్చాడు. ప్రియులారా, గొప్ప అధికారాన్ని, ఈ బాధ్యతను, ఈ అధికారం అంటే పెత్తనం చెలాయించడం కాదండి. అధికారం అంటే ఏదో అధికారాన్ని చెలాయించడం, సేవ చేసేవాడే నిజంగా నిజమైనటువంటి కాపరిగా ఉంటాడంట. Praise the lord.
Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం.
తండ్రి వందనం, యేసువా వందనం.
యేసువా వందనం.
ప్రియులారా, మూడవ పరిచర్య ఏంటంటే ప్రజలకు సేవ చేయడం. ప్రేమ కలిగిన వాడై ఉండాలి. గురువు ఎలాంటి వాడు ఉండాలంట? ప్రేమ కలిగిన వాడే, మంచి కాపరిలా ఉండాలి. ఎలా ఉండాలి? మంచి కాపరి. మంచి కాపరి ఏం చేస్తాడంట? గొర్రెల కొరకు తన ప్రాణాన్ని కూడా పెడతాడు.
ధారపోస్తారు.
గొర్రెల కొరకు ప్రాణం పెట్టేవాడే ఉండాలి. మంచి కాపరి మరి ప్రజల యొక్క పేర్లు తెలుసుకుని, వారి బాధలు తెలుసుకుని, వారితో పాటు నివసించి వారికి ముందు ఉండి నడిపించేవాడు అంటాడు. అందుకనే యోహాను శుభవార్తలు మనం చూస్తున్న పదవ అధ్యాయములో ప్రభువు మంచి గొర్రెల కాపరి. ఈ రోజుల్లో చూడండి, చాలా మంది నాయకులు ఏం చేస్తున్నారు? ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారంటే ముందు పది కార్లు, వెనకాల పది కార్లు, మధ్యలో వాళ్ళు ఉంటారు. ఎందుకని? వాళ్ళ ప్రాణాలు వాళ్ళకే వాళ్ళకే ఆ, లెక్క లేకుండా పోయింది. వాళ్ళు ఇంకెవరి ప్రాణాలు రక్షిస్తారో? గురువు అవసరమైతే ప్రజల కొరకు జీవమనివ్వడానికి కూడా సిద్ధముగా ఉన్నారు. జర్మనీ దేశములో ఫాదర్ మ్యాక్స్ మోలియన్ మిలియన్ కోల్పోయినటువంటి గురువు, మరి ఎవరో ఒక వ్యక్తి చనిపోవడానికి ఒక పెళ్లి చేసుకున్న వాళ్ళకి శిక్ష వస్తే వద్దు వద్దు, అతని బదులుగా నేను చనిపోతానని చెప్పి ప్రేమ కలిగినటువంటి వాడై యేసు ప్రభు అండి అందరింటికి వెళ్ళేవాడట. Praise the lord. ఎవరింటికి వెళ్ళేవాడు? అందరినీ, అందరికీ ప్రేమ కలిగినటువంటి ప్రేమను పంచి అందరికీ కూడా సహవాసాన్ని. అందుకు చాలా మంది వాళ్ళు ఇతడు పాపులను చెరదీస్తున్నాడు, సుంకర్లు ఇంటికి వెళుతున్నాడు అని రకరకాలుగా మరి అభియోగాలు మోపినప్పటికీ కూడా అందరినీ ప్రేమించాడు. యోహాను పది పదులు చూస్తున్నాము, దొంగవాడు దొంగిలించుటకును హత్య చేయడానికి వస్తాడు, కానీ నేను జీవమునిచ్చుటకును దానిని సమృద్ధిగా ఇవ్వడానికి నేను వచ్చి ఉన్నానని ప్రభువు మనకి సెలవిస్తున్నారు. Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
అనగా గురువు మంచి కాపరిగా ఉండాలి. పూజలు చేస్తే సరిపోదు, వాక్య పరిచయం చేస్తే సరిపోదట, అందరినీ ప్రేమించువాడై ఉండాలి. క్రీస్తు ఏ విధంగా ప్రేమించాడో అందరినీ అలా ప్రేమించువాడై ఉండాలని అని మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని పరిచర్లు అండి? మూడు రకాల పరిచర్లు. ఒకటేటట సువార్తను బోధించాలి, రెండవదిగా దివ్య సంస్కారాలను చేయాలి, మూడవదిగా ప్రజలను ప్రజలను ప్రేమించాలి.
ప్రేమించాలి. ప్రేమించాలి.
అయితే గురువులలో మరి ఈ సమయంలో గురువులలో మరి కొన్ని రకాల మూడు రకాలైనటువంటి విషయాలు ఉంటే చాలా మంచిది. ఇవన్నీ వివరించాలి, టైం పడుతుంది కాబట్టి హెడ్లైన్ చెప్పి వదిలేస్తానంట. ప్రియులారా, గురువులకు కావలసిన మూడు ప్రధానమైనటువంటి క్వాలిటీస్, పుణ్యాలు. ఒకటి విధేయత ఉండాలి. ఏముండాలి? ఎవరికి విధేయత కలిగి ఉండాలి? దేవునికి విధేయత కలిగి ఉండాలి. దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉండాలి. గర్వం అనేది గురువులలో అస్సలు ఉండనే ఉండకూడదు. ఒక గురువు కనుక గర్వాన్ని కలిగి ఉంటే ఆ గురువు ద్వారా ప్రజలకు ఆశీర్వాదాలు రావట. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
గురువులో దేవుడు సహించినటువంటిది అంటే దేవునికి ఇష్టపడినటువంటి గుణం ఏంటంటే గర్వము లేదా అవిధేయత. ఏటట? గురువులందరూ కూడా దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉండాలట. విధేయత ఉండాలి. మూడు వీలు చెప్తాను ముఖ్యమైనవి. ఇక్కడ మరి నూతన గురువులకి, మీరు పెద్ద పెద్ద ఫాదర్లు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి చెప్పట్లేదు, కానీ కొత్త గురువులు ముగ్గురు ఉన్నారు. ఎవరు? Shekhar father, Suresh father, John father. వీళ్ళ ముగ్గురికి మూడే మాటలు. ఏటట? మూడు ముఖ్యమైన ఉండాలి. ఒకటి విధేయత, రెండవది వినయము. ఏటట? ప్రియులారా, గురువులు ప్రార్థన చేస్తారు కాబట్టి గురువు పెద్ద గొప్పడేమి కాదు. ఎవరు చేస్తున్నారు నిజంగా? యేసయ్య చేస్తున్నారు, అవునా? క్రెడిట్ ఎవరికి వెళ్ళాలి? దేవునికే వెళ్ళాలి. మనం మానవ మాతృలమే. మనం ఎంత చేస్తున్నా కూడా అది దేవుడి ద్వారా జరుగుతుంది. వినయం ఉండాలి. ఏముండాలి? మూడవది విశ్వసనీయత. ఏంటట? విశ్వసనీయత. ఎన్ని ఉన్నాయి చెప్పండి? వినయము, విధేయత, విశ్వసనీయత. ఈ మూడు ఉంటే కనుక ఈ ముగ్గురు గురువుల జీవితాలు చాలా బాగుంటాయి. నమ్మకంగా జీవించటం. ఎవరు చూస్తున్నారు లేదు మనకు తెలియదు, కానీ దేవుడు చూస్తున్నాడు. మనకిచ్చిన పిలుపులో మనం నమ్మకంగా జీవించాలి, ప్రేమగా జీవించాలన్నటువంటి మూడు కూడా ఈ ముగ్గురు ఫాదర్లో వినయము, విధేయత, మూడవది విశ్వసనీయత. ఈ మూడు వాళ్ళ ముగ్గురులో పుణ్యంగా నిలబడాలని ఇక్కడ కూర్చున్న మనందరం ప్రార్థన చేయాలి. Praise the Lord. నమ్మకంగా జీవించడం అంత సులువు కాదండి. గురుత్వ జీవితం అంత సులువేమీ కాదు. మీరు అనుకున్నట్టుగా బయట కార్లు ఉంటాయి బాగానే. Praise the lord.
మంచి మంచి భోజనాలు ఉండొచ్చు, కానీ అంత సులువైన జీవితం కాదు, అంత సులువైన జీవితం కాదు. Praise the Lord.
Praise the Lord.
ఈ మూడు పుణ్యాలు ఈ ముగ్గురులో ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. ఇంకా మూడు ఉండకూడదని ప్రార్థన చేద్దాం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
మూడు ఉండాలని ప్రార్థన చేద్దాం, మూడు ఉండకూడదని ప్రార్థన చేద్దాం. ఒకటి, ధన వ్యామోహం ఉండకూడదని ప్రార్థన చేద్దాం. Praise the Lord.
Praise the Lord.
డబ్బు పిచ్చి ఉండకూడదని ప్రార్థన చేద్దాం. Praise the Lord.
Praise the Lord.
ఏ పిచ్చి ఉండకూడదు?
డబ్బు పిచ్చి.
గురువులకి డబ్బు పిచ్చి పట్టింది అనుకోండి, ఇక పిచ్చోళ్ళు అయిపోతారు. Praise the Lord. డబ్బు ఉండాలి కానీ డబ్బు వ్యామోహం ఉండకూడదని ప్రార్థన చేద్దాం గురువులకి. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
తండ్రి వందనం.
తండ్రి వందనం.
ధనము పాడు చేయకూడదు మనలను. ధనము ఉండాలి, ధన వ్యామోహములో నుంచి బయటికి రావాలి. రెండవది అధికారము నుంచి, అధికార వ్యామోహము, దాన్ని ఏమంటారు? అధికారం. మనం అధికారం వచ్చింది అనుకోండి, మనం ఎలా ఉండాలట? తగ్గించుకోవాలి. ఏం చేయాలి? యేసుప్రభు ఏం చేశారంట? ఆయన దేవునితో సమత్వాన్ని కలిగి ఉన్నను తనను తాను తగ్గించుకుని రిక్తును చేసుకుని మానవ మాత్రుడై చిన్న అప్పములో మనకు తగ్గించుకున్న యేసయ్య మనకున్నాడు. Praise the Lord.
Praise the Lord.
తగ్గింపు జీవితము లేదా అధికారం అంటే సేవ చేస్తే ఉండాలి. మూడవది స్త్రీ వ్యామోహము నుంచి దూరముగా ఉండాలని ప్రార్థన చేద్దాం. Praise the Lord. ఈ మూడు డేంజర్స్ ఉన్నాయి అన్నమాట.
Praise the Lord.
ఏటట? ధనము, ధన వ్యామోహము, అధికార వ్యామోహము, స్త్రీ వ్యామోహము నుంచి దూరముగా ఉండాలని మనము ఆశిద్దాం. వినయము, విధేయత, విశ్వనీయత ఉండాలని ప్రార్థన చేద్దాం. ఇప్పుడు దాకా బాగానే ఉంది ఫాదర్, లాస్ట్ మూడు మాటలు మీకు. Praise the Lord.
Praise the Lord.
అయిపోయింది. మీకేం చెప్తున్నాను? అన్ని మూడు మూడు మూడే. మూడు రకాల పరిచర్యలు, మూడు రకాల పుణ్యాలు, మూడు రకాల డేంజర్స్. మీరేం చేయాలి తెలుసా అండి? గురువుల కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయాలి.
ఒకటి చేస్తున్నారా?
చేస్తున్నాం ఫాదర్.
చేస్తున్నారా?
చేస్తున్నాం ఫాదర్.
వెరీ గుడ్, చాలా మంచి వాళ్ళు మీరు అందరూ. రోజు మీకు తెలిసిన గురువులందరి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయండి. రెండవది, గురువులను ప్రేమించండి. గురువులను ప్రేమించండి. వాళ్ళు కూడా కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే, పైనుంచి దిగిన వాళ్ళే మాత్రం వాళ్ళకు కూడా కోపాలు ఉంటాయి, వాళ్ళకు కూడా బలహీనతలు ఉంటాయి.
కాదు.
అర్థం చేసుకుని వాళ్ళని మీరు ఏం చేయాలి? ప్రేమించండి. Praise the Lord.
Praise the Lord.
వాళ్ళు పైనుంచి ఊడిపడలేదు కాబట్టి మన లాంటి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వాళ్ళు వాళ్ళకు కూడా ఉంటాయి. కాబట్టి గురువులను మనము అర్థం చేసుకుని వాళ్ళను ప్రేమిద్దాం. లాస్ట్, గురువులకు సహకరించండి లేదా సహాయం చేయండి. మీరు చేయవలసిన బాధ్యతలు ఎన్నో చెప్పండి. నెంబర్ వన్, ప్రార్థించండి, గురువుల కొరకు ప్రార్థన చేయండి. రెండవది, గురువులను ప్రేమించండి.
గురువులను ప్రేమించండి,
మూడవది, గురువులకు సహకరించండి లేదా సహాయం చేయండి.
సహాయం చేయండి.
పితా, పుత్ర, పరిశుద్ధ.